అక్కడ మా ఆత్రేయ ఆరుద్ర ఉన్నారు, వాళ్ళని పలకరించవచ్చు కదా వెళ్ళి.
అరే మస్తు చెప్పినావు. అప్పటి నుంచి రాధికతో మాట్లాడదాం అనుకున్నా.
అమ్మా
అన్న నమస్తేనే. నువ్వు నిజాన్ని క్వశ్చన్ అడుగుతున్నావు అన్న నువ్వు? ఇగో అన్నతో జాగ్రత్తన్నాడు అన్న, మొత్తం నిమ్మకాయలు అమ్ముతుండ్రు, రేట్లు మొత్తం ఈయన వల్ల పెరిగినాయి. ఈ నిమ్మకాయల రేటు పెరగడం కారణం ఈయనే. మొత్తం ఊరవతల పోతాడు, కూర్చుంటాడు, బొట్టేస్తాడు, దుమ్ బుమ్ బుమ్ బుస్.
చెప్పు.
సరే ఒకటే ఒకటి క్వశ్చన్ అడుగుతా, సమాధానం చెప్పాలి. నీ దృష్టిలో అమ్మాయి లవ్ చేస్తే బెటరా, దయ్యాన్ని లవ్ చేస్తే బెటరా?
దయ్యమే బెటరు.
దయ్యాలతో కాపురం చేసిన నీకే వాళ్ళ వల్ల
అమ్మాయిని లవ్ చేసిన తర్వాత దయ్యంలా కనిపిస్తుంది మనకి.
దయ్యం లెక్క.
ముందే దయ్యం లవ్ చేయడం బెటరు.
అబ్బో మీతో మాట్లాడు మస్తు దిమాగ్ ఖరాబ్ అవుతుంది మాకు. ఇంటికి వెళ్ళాక మీకు ఉంటుందట మావు కాదు, అట్లుంటుంది మళ్ళీ వదినతోని చూసుకో. అన్న నువ్వు చెప్పే, దయ్యం లవ్ చేస్తే బెటరా, అమ్మాయిని లవ్ చేసి బెటరా?
అమ్మాయిని లవ్ చేస్తే ఆటోమేటిక్గా దయ్యం లవ్ చేసేస్తాం ఆ తర్వాత.
అంటే రెండు ఒకటే అంటావు.
ఆహా, ఒకటి నేను అనుకో, నువ్వే అన్నావు.
అంటే ఇప్పుడు అంజలి గారు నువ్వు ఏమన్నట్టు ఇప్పుడు
అరే నేను అట్లా నేను అనుకో ముందలే నువ్వు అట్లా చేయకు, అనవసరంగా ఇరికిచ్చి ఇంటికి పోయినాక నాకు
అగో మధ్యలో నన్ను గెలుపుతుండు, నేనేమన్నా
నువ్వే అన్నావు.
అన్నా?
నువ్వు చెప్పు, దెయ్యాన్ని లవ్ చేసుడు బెస్టా, అమ్మాయిని లవ్ చేసుడు బెస్టా?
ఏ అన్ని లఫుడు ముచ్చట, అసలు అమ్మాయి లవ్ చేయొద్దు, ఏదైనా ఒక ఆంటీని లవ్ చేస్తే బెస్ట్. ఏమంటారు కాక పాపం వాళ్ళైతే ఏమంటారు మా అని. ఇంకా అన్న అమ్మో అన్న షకలక శంకర్ అన్న నువ్వు చెప్పు, అమ్మాయి లవ్ చేసుడు బెటరా, దయ్యం లవ్ చేసుడు బెటరా?
నాకు తెలియకంటే ఇద్దరిని లవ్ చేస్తున్నాను, ఎవరు అమ్మాయి ఎవరిది ఏమో తెలియట్లేదు, నీకు అర్థం కావట్లేదా ఇప్పుడు?
నాకు ఎందుకో ఈయనే దయ్యం లెక్క అనిపిస్తుంది నాకు ఈ సమాధానం బట్టి. Thank you, thank you so much.
Siddhu గారు మనందరికి అంతే కదా, అలాగే అలవాటు అయిపోయింది. ఏంటి ఇంక నీకు వనలేదు ఇక్కడ?
ఓ నాకు తెలియక అడుగుతా, ఆయన బిజీ ఉన్నాడు. ఒక్క విషయం,
ఏం కావాలి? అగో అగో వశిష్ఠ గారు మాట్లాడుతున్నారు.
ఎవరైనా ఆయన ఎవరు?
ఎవరు ఈయననా?
ఈయన ఇప్పుడు వచ్చిన ఆయన,
ఆయన డీజే టిల్లు.
మరి నేను ఎవరు? ఆయన డీజే అయితే నేను లొట్ట పీసా?
మరి మేము ఇప్పటిదాకైతే అదే అనుకున్నాం.
టిల్లు మీట్స్ గీతాంజలి అని పెట్టిర్రు, అందుకే వచ్చిన. ఆయన వచ్చి డీజే టిల్లు వచ్చిందని చెప్పి చెప్తున్నారు, మరి నేను వాళ్ళని ఏం నడుస్తుంది ఈడ అసలు?
నిన్ను ఎవరు రమ్మన్నారు? నిన్ను ఎవరు రమ్మన్నారు? మేము పిలిచింది ఆ టిల్లుని, ఈ డూప్లికేట్ టిల్లుని కాదు.
ఎవరు డూప్లికేటు?
నువ్వే మరి.
నేను డూప్లికేటా? నువ్వు గీతాంజలివా?
అక్కడ వెళ్ళి అసలు అక్కడ వెళ్ళి నిలబడి ఎక్కడ నాంతావా ఆయన ముందు? నువ్వు ఆ డ్రెస్ వేసుకుని వచ్చినంత మాత్రం టిల్లు అయిపోతావా
కటింగ్ ఎందుకు తీసిండు ఆయన? కటింగ్ ఎందుకు తీసిండు అని అడుగుతున్నా. రింగులు చుట్టే మంచిగా ఉంది కదా ఆయనకి.
నువ్వు?
కాదు నిజంగా చెప్తున్నా, మనసు విరుగ్గొట్టే మిషన్వి నిజంగా నువ్వు.
ఆయన వన్స్ రివెంజ్.
ఈ అంతా పానం అంతా కింద మీద అవుతుంది నాకు, నిజం చెప్తున్నా.
నీకు కూడా ఇందాక నుంచి చెప్తున్నా. హలో
అయితే లేదు నాతో నమ్మో. ఒక్క నిమిషం ఆయనతో మాట్లాడొస్తా నేను.
మాట్లాడరాబు. ఈయనకు అసలు రాధిక తప్ప గీతాంజలి కనిపించట్లేదు ఇవాళ.
అసలు నా రాధిక లిల్లీ ఎటు పోయింది?
ఆయన అడుగు,
100 కోట్లు పట్టుకొని, 100 కోట్లు పట్టుకొని పరారైందా?
ఆయన అడుగు, రాధిక పార్టీ చేసుకుంటుంది 100 crores.
ఒక్కసారి అడిగి వస్తూ ఉండు ఒక్క నిమిషం. ఓ అన్న పొలిమేరా, నేను ఇప్పుడే చెప్పిన ఆయన వల్ల నిమ్మకాయ రేట్లు పెరిగినాయని. లేనిపోయిన పంచాయతీలు పెడుతూ నేను మాట్లాడడం కోసం నువ్వు. అన్నా నమస్తే, డీజే టిల్లు అంటారు ఇక్కడ, మినిమం ఉంటుంది.
నమస్తే నమస్తే.
మీరు ఎవరన్నా? మీరు ఎవరు?
నేను సిద్ధు. నేను సిద్ధు.
డీజే ఓ ఆయన డీజే. ఓ మేడం ఇట్రా ఇట్రాగా మధ్య సెంటర్లో రా.
చెప్పు. గీతాంజలి,
సెంటర్ అంటే మళ్ళీ పంజాబ్ సెంటర్ పోతుందేమో. ఆయన డీజే సిద్ధు అంట, ఇక్కడ డీజే టిల్లు.
గీతాంజలి అని పిలువు.
అయ్యో అయ్యో అట్లుంటది.
ఆయన ఏమన్నారో మాకు ఫరక్ పడదు, మాకు డీజే టిల్లు అంటే ఆయననే, అంతేనా?
ఓహో
అది.
నేనే టిల్లు స్క్వేర్, టిల్లు క్యూబ్ ఇడా.
హలో బాబు.
టిల్లు క్యూబ్ కావాలా వద్దా? నేను ఎవరు అడిగరు, నిన్ను ఎవరు అడిగరు మేడం రాధిక, నువ్వు సప్పుడే కూర్చో, ఇంత ఉన్నావు మళ్ళా ఇట్లా కొట్టిన అడుగు లోపలికి పోతావు. 100 కోట్లు ఏం చేసిర్రు?
ఆ?
100 కోట్లు పట్టుకపోతుంది సంతోష వీణను పట్టుకపోలేదు. 100 కోట్లు వచ్చినాయి కదా, ఏడేం చేసిర్రు, ఏడ పెట్టిర్రు? అగో నవ్వుతుండు అంటే ఏమో చేసిండు. చెప్పన్నా.
లేదు, మీ అందరితోటి కొంచెం జాగ్రత్తగా ఉంటాను నేను, ఎందుకంటే మీరు పంచులు చాలా రెడీగా ఉంటాయి మీ దగ్గర.
అమ్మో నీకన్నా బాగా ఎక్కువ ఉంటాయా?
నేను కొంచెం జాగ్రత్తగా ఉంటా.
నువ్వు గిట్లా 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 పడేస్తావు పంచుల్ని గిట్లా, అరే అయ్యో అట్లుంటుంది నీతో మళ్ళీ ముచ్చట. ఒకటి అడుగుతా, దయ్యం లవ్ చేస్తే బెటరా, అమ్మాయిని లవ్ చేస్తే బెటరా?
డిఫరెన్స్ ఏంటి?
అమ్మ తోడు నిజంగా అన్న కాళ్ళ దండం పెట్టాలి, మస్తు కనెక్ట్ అయ్యిండు. 2 సినిమాలు చేసిండు, పార్ట్ 1 పార్ట్ 2 రెండు డిఫరెన్స్ ఏంటి అంటుండు.
ఆ రెండు సినిమాలు చూసినాక కూడా నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావు రాధిక.
పెద్ద ఇళ్ళ కథ మఫ్లే నడుస్తుంది ఈడ. నాకు మాట కూడా బయటకు అత్తలేదు. ఆమెనేమో చీర కట్టుకొచ్చింది, కింద మీద అవుతుంది. ఓ నువ్వు జుట్టుతోనే బాగున్నావు అన్న, ఎప్పుడు వస్తుంది మళ్ళా? ఈసారి ఎవరిని పట్టుకొస్తావు? మొత్తం కింద మీద వేస్తావు ఈసారి.
గీ మేడం పడకరావచ్చు కదా క్యూబ్లా, మస్తు ఉంటుంది కాంబినేషన్.
అండ్ ఇప్పుడే ఈ ప్రాంగణంలోకి విచ్చేసినటువంటి మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. టిల్లు మీట్స్ గీతాంజలి మళ్ళీ వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసినటువంటి మా విశిష్ట అతిథి భట్టి విక్రమార్క గారు, ప్లీజ్ welcome.
మధ్యలో.
అమ్మయ్య, మా ఇల్లు పంచాయతీ అయిపోయిందా? ఇంకా అవ్వలే బాబు. ఏయ్ బాబు,
ఒక్క నిమిషం, మా బట్టి అన్ని వచ్చిండు అందుకే. అయ్యో మిమ్మల్ని అంజలి గారు అనుకున్నా సార్. అంటే అన్న నమస్తే అంజలి గారు, నిజంగా మీరు క్లారిటీ ఇవ్వాలి నాకు ఇలా.
నాకుంటే మీకు ఇస్తా.
మీకు ఉందో లేదో కానీ మీ పక్క పొంటి మనిషికి మస్తు క్లారిటీ ఉంది.
మరి అక్కడ అడగచ్చు కానీ నాకు ఇవ్వడం ఎందుకు మైక్?
అమ్మాయి లవ్, అరే ఉండురా నాయన అని అడుగుతున్నా. అమ్మాయిని లవ్ చేస్తే బెటరా లేకపోతే దయ్యం లవ్ చేస్తే బెటరా?
లవ్ చేయకుండా ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
లవ్
లవ్వే చేయకుండా ఉంటే మీ మీ పనులు చూసుకుంటే బాగుంటుంది కదా.
ఇంత అందమైన అమ్మాయిని లవ్ చేయకుండా ఉంటారు ఎవరన్నా? అంజలి కాదు మళ్ళీ గీతాంజలి. గితనే గితనే మోసపోయిండు పార్ట్ 2 తీసి మళ్ళా రాధిక మొత్తం కొంప ముంచింది. ఒక్క నిమిషం, మేము బట్టి గారితో మాట్లాడతాం. అన్న నమస్తేనే, నా పేరు డీజే టిల్లు అంటారు, ఈయన ఎవరో నాకు తెలియదు మళ్ళా. అన్న ఒకటే క్వశ్చన్ అడుగుతా, మీకున్న ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉందో లేదో అదే కానీ మీ కాలేజ్ డేస్లో అమ్మాయిని లవ్ చేస్తే బెటరా దయ్యాన్ని లవ్ చేస్తే బెటరా? అన్న ఏమనుకుంటుంటే నాకు ఏంద్రా ఈ పంచాయతీ అన్నట్టు పెట్టుకుంటా, నేనేదో వచ్చిన గెస్ట్గా నాకేంది అన్నట్టు చెప్పండి అన్న. అన్న ఒకటి అన్న మీ గన్మెన్స్ ఎక్కడ ఉన్నాడే అన్న? నేను ఊరికే ఉట్టి పుణ్యానికి అడిగినా మీరు తీసుకొచ్చి డిష్ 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 అని చెప్పి ఒకటే విషయం చెప్పిండు ఆయన, వెళ్ళండి అని. Thank you అన్న, thank you so much, thank you. మీరు ప్రోగ్రామ్ కంటిన్యూ. రాధిక సురువై.
ఆయన నవ్వులోనే ఎన్ని కనిపించాయి వినిపించాయి అంటే నీకు అర్థమై ఉంటాయి.